లడ్డు ఈ మాట వింటూనే గుర్తొచ్చేది తిరుపతి లడ్డే. కోనేటి రాయనికి ప్రీతిపాత్రమైన ఈ లడ్డు ఏడు కొండలంత కీర్తిని సొంతం చేసుకుని విశ్వవ్యాప్తంగా విస్తరించింది. భారీ ఆమ్యామ్యాలతోనూ పూర్తి కాని పనులు కూడా చిటికెలో చేయించి పెట్టడం తిరుపతి లడ్డూకే సాధ్యం. కూర్చొని కాపాడుకోవాలనుకున్న ఎందరో ఏలిన వారికి దగ్గరికి లడ్డూ పొట్లంతో వెళితే పని ఫలప్రదమయ్యేది. తిరుపతి వెళ్ళాము అంటే లడ్డూ ఎక్కడ అని తొలి ప్రశ్న గల్లీ నుండి ఢిల్లీ దాకా, ఆఖరికి అమెరికాలోని ప్రవాస భారతీయుల వద్ద ఇదే మాట వినిపిస్తుంది. తిరుపతి లడ్డూను పంచడంతో పాటు పుచ్చుకోవడమూ ఒక దర్జానే. వడ నుండి చక్కెర పొంగలి వరకు శ్రీవారి ప్రసాదాలు ఎన్నున్నా లడ్డూకు మాత్రం తిరుగులేదు. తిరుమల ఆలయంలో మొదట పల్లవుల కాలం నుండే ప్రసాదాలు మొదలయ్యావని చరిత్ర. రెండవ దేవరాయల కాలం నుండి ఆ ప్రసాదాల సంఖ్య మరింతగా పెరిగాయి. ఆ సందర్భంలో మంత్రిగా పనిచేసిన శేఖర మల్లన్న కేవలం ఆలయ ప్రసాదాల కోసమే అనేక దానాలు చేసేవారు. అప్పుడే శ్రీవారికి నైవేద్య వేళలు ఖరారయ్యాయట. ఈ సమయాల్లోనే భక్తులకు ప్రసాదాలు పంచేవారు. అప్పట్లో కొండ మీద భోజన సదుపాయాలు ఉండేవి కావు. ఈ ప్రసాదాలే భక్తుల ఆకలి తీర్చేవి. అప్పట్లో కొండ మీద భోజన సదుపాయాలు ఉండేవి కావు. ఈ ప్రసాదాలే భక్తుల ఆకలి తీర్చేవి. భక్తులకు అందజేసే ప్రసాదాన్ని తిరుప్పొంగం అనేవారు. తర్వాత క్రీస్తు శకం పద్నాలుగు వందల నలభై ఐదవ సంవత్సరంలో సుఖీయం, పద్నాలుగు వందల యాభై ఐదు అప్పం, పద్నాలుగు వందల అరవై సంవత్సరం వడ, అత్తిరసం పద్నాలుగు వందల అరవై ఎనిమిదవ సంవత్సరం మరియు పదిహేను వందల నలభై ఏడవ సంవత్సరంలో మనోహరపడి ప్రసాదాలను ప్రవేశపెట్టారు. వీటిలో వడ తప్ప ఎక్కువ రోజులు నిల్వ ఉండే అవకాశం ఏదీ లేదు. దూర ప్రాంతాలకు తీసుకువెళ్లేందుకు అనువుగా ఉన్న వడకు ఎక్కువ డిమాండ్ ఉండేది. డిమాండ్ను గుర్తించిన అప్పటి మద్రాసు ప్రభుత్వం తొలిసారిగా పద్దెనిమిది వందల మూడవ సంవత్సరం నుండి శ్రీవారి ఆలయంలో ప్రసాదాలను విక్రయించడం ప్రారంభించారు. అప్పటి నుండి లడ్డూకు ముందు రూపమైన బూందీని తీపి ప్రసాదంగా విక్రయించడం ప్రారంభమై ప్రారంభమైందని చరిత్ర. ఇలా అనేక విధాలుగా మారుతూ వచ్చిన ప్రసాదాల స్వరూపం చివరకు పంతొమ్మిది వందల నలభైవ సంవత్సరంలో తిరుపతి లడ్డూగా స్థిరపడింది. శ్రీవారి ఆలయంలో లడ్డూల తయారీకి వాడాల్సిన సరుకుల మోతాదును దిట్టం అంటారు. దీనిని తొలిసారిగా టీటీడీ పాలక మండలి పంతొమ్మిది వందల యాభైలో నిర్ణయించింది. ఆలయ అవసరాలతో పాటు పెరుగుతున్న భక్తులకు అనుగుణంగా దిట్టాన్ని పెంచుతూ వచ్చారు. ప్రస్తుతం రెండు వేల ఒకటిలో సవరించిన దిట్టాన్ని అనుసరిస్తున్నారు. దీనినే పడితరం దిట్టం స్కేలు అని పిలుస్తున్నారు. లెక్క పెట్టే వస్తువులు తయారీ చేయడానికి పడి కొలమానంగా నిర్ణయించుకున్నారు. పడి అంటే యాభై ఒక్క వస్తువులు. పడికి కావాల్సిన వస్తువుల దిట్టం ఉంటుంది. ఆ ప్రకారం ఉగ్రాణం అంటే శ్రీవారి స్టోర్ నుండి వస్తువులు ఇస్తారు.
అన్నప్రసాదాలకు సోల పరిమాణంగా తీసుకుంటారు. వీటిని రాగి గంగాళంలో తయారు చేస్తారు. దీనిలో అరసోల, కాల్సోల కొలతలు ఉన్నాయి. దీనికి సరిపోయే విధంగా వస్తువులు ఇస్తారు. దీని ప్రకారం ఐదు వేల వంద లడ్డూలు మాత్రమే తయారు చేయడానికి ఇన్నేసి కిలోల ప్రకారం దిట్టాన్ని అనుసరిస్తున్నారు. ఈ లెక్క ప్రకారం ఆవు నెయ్యి నూట అరవై ఐదు కేజీలు, శనగపిండి నూట ఎనభై కేజీలు, చక్కెర నాలుగు వందల కేజీలు, ముంత మామిడి పప్పు ముప్పై కేజీలు, ఎండు ద్రాక్ష పదహారు కేజీలు, కలకండ ఎనిమిది కేజీలు, యాలుకలు నాలుగు కేజీలు వినియోగిస్తారు. దీని ప్రకారం ఐదు వేల వంద లడ్డూల తయారీకి ఎనిమిది వందల మూడు కేజీల సరుకులు వినియోగిస్తారు. శ్రీవారి భక్తులకు అత్యంత ప్రీతిపాత్రమైన తిరుపతి లడ్డూలు మూడు రకాలుగా తయారు చేస్తారు. వీటిని ఆస్థానం లడ్డు, కళ్యాణోత్సవం లడ్డు, ప్రోక్తం లడ్డు అని పిలుస్తారు. ఆస్థానం లడ్డూను ప్రత్యేక ఉత్సవాల సందర్భంగా తయారు చేసి ఆలయ గౌరవ అతిథులకు మాత్రమే ఇస్తారు. దీని బరువు ఏడు వందల యాభై గ్రాములు. దీన్ని దిట్టంలో ఖరారు చేసిన మోతాదు కన్నా ఎక్కువ నెయ్యి, ముంత మామిడి పప్పు, కుంకుమ పువ్వుతో ప్రత్యేకంగా తయారు చేస్తారు. ఇక కళ్యాణోత్సవం ఆర్జిత సేవలో పాల్గొనే గృహస్థులకు కళ్యాణోత్సవం లడ్డూను ప్రసాదంగా అందజేస్తారు. ఇది చిన్న లడ్డూ కంటే రుచిగా ఉంటుంది. దీని ధర వంద రూపాయలు. మూడవది ప్రోక్తం లడ్డు. ఇదే చిన్న లడ్డు, భక్తులకు లభించే లడ్డు. నూట నూట డెబ్బై ఐదు గ్రాముల బరువున్న దీని ధర ఇరవై ఐదు రూపాయలు. ప్రస్తుతం ఒక్క లడ్డూ తయారు చేయడానికి టీటీడీకి సుమారు ఇరవై ఐదు రూపాయల ధర పడుతోంది. సామాన్య భక్తులను దృష్టిలో ఉంచుకుని ఉచిత దర్శనానికి వెళ్లే వారికి సబ్సిడీపై పది రూపాయల చొప్పున రెండు లడ్డూలను అందజేస్తున్నారు. ఇక యాభై రూపాయల సుదర్శన్, మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనానికి వెళ్లిన భక్తులకు టికెట్టు నిబంధనల కింద రెండేసి లడ్డూలు అందజేస్తారు. ఇక ఆర్జిత సేవలకు వెళ్లిన భక్తులకు ఆ సేవలో కేటాయించిన లడ్డూలు, ఇతర ప్రసాదాలు అందజేస్తారు. అదనంగా లడ్డూలు కోరుకునే భక్తుల కోసం ఆలయం వెలుపల ప్రత్యేక కౌంటర్లను ఏర్పాటు చేశారు. వంద రూపాయలకు నాలుగు, యాభై రూపాయలకు రెండు లడ్డూలను అందజేస్తారు. అలాగే శ్రీవారి ఆలయ deputy E O, reception deputy E O వారి సిఫారసు మేరకు కోరినన్ని లడ్డూలు కూడా పొందవచ్చు. కళ్యాణోత్సవం లడ్డూలు మాత్రం ఆర్జిత సేవల భక్తులు మాత్రమే కేటాయిస్తారు. ఆలయ అధికారుల సిఫారసులతో కూడా ఆలయంలోనే పొందవలసి ఉంటుంది. వెంకన్న లడ్డు అంటే కాలినడకన వచ్చే సామాన్య భక్తుడి నుండి రాష్ట్రపతి వరకు మహాప్రీతి. వారు వీరు అన్న తేడా లేకుండా అభిమానులెందరో ఉన్నారు. బాబు రాజేంద్ర ప్రసాద్ రాష్ట్రపతి అయిన తొలి రోజుల్లో శ్రీవారి లడ్డూ తయారీని చూసి ఆశ్చర్యపోయారు. ఇక శంకర్ దయాళ్ శర్మకు కొండ లడ్డూతో విడదీయని అనుబంధం.
శ్రీవారి దర్శనం సందర్భంగా అల్పాహారంగా భోజన సందర్భంలో లడ్డూనే ఎక్కువగా స్వీకరించేవారు. లడ్డూ ప్రసాదాన్ని ప్యాకింగ్ చేసుకుని ఢిల్లీలోని ఆప్తులకు, రాష్ట్రపతి భవన్ అధికారులకు, సిబ్బందికి పంచిపెట్టేవారు. దివంగత మాజీ ముఖ్యమంత్రులు ఎన్టీ రామారావు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి తదితరులు శ్రీవారి లడ్డూను మహా ప్రీతిపాత్రంగా స్వీకరించేవారు.